నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Andhra Pradesh రాజకీయాలు టీడీపీ janasena పొత్తు చుట్టూనే నడుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆల్రెడీ సలహాలు ఇస్తూ తనని ఇబ్బందులకు గురి చేయవద్దంటూ ఉన్న ప్రణాళికకి అనుకూలంగానే ఇరవై నాలుగు సీట్లలో బరిలోకి దిగాలనేటువంటి నిర్ణయం janasena పార్టీ తీసుకుందని Pawan Kalyan కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. అయితే ఆయన పైన లేఖల పరంపర మాత్రం కొనసాగుతూనే ఉంది. తాడేపల్లిగూడెం సభ ముగిసిన వెంటనే కాపు సంక్షేమ సేనకి సంబంధించినటువంటి నేత హరిరామ జోగయ్య గారు ఒక లెటర్ రాశారు. మళ్ళీ ఇప్పుడు తాజాగా మరొక లెటర్ రాశారు. అలానే కాపు ఉద్యమాల నేత ముద్రగడ పద్మనాభం కూడా ఒక లెటర్ రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది.
Avira Women's Day special offer fifty percent off on I U I I V F valid till eighth March.
ఇప్పుడు తాజాగా హరిరామ జోగయ్య రాసినటువంటి లేఖలో ఏం పేర్కొన్నారు, Pawan Kalyan కి ఏ సలహాలు ఇవ్వబోయారు, సో ఆ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది తాజాగా హరిరామ జోగయ్య గారు రాసినటువంటి లేఖ. ఇది హరిరామ జోగయ్య గారు మెంబర్ ఆఫ్ పార్లమెంటు, ఆల్రెడీ ఆయన ఎక్స్పీరియన్స్ గురించి అందరికీ తెలుసు. సో ఆయన రాసినటువంటి లేఖ ఇది. నేరుగా ఇది బహిరంగ లేఖగా పేర్కొన్నప్పటికీ కూడా ఇది Pawan Kalyan ఉద్దేశించి ఆయన రాసినటువంటి ఆయన మనసులో ఉన్నటువంటి ఆవేదన కావచ్చు, ఆలోచనలు కావచ్చు, ప్రణాళికలు కావచ్చు, వాటన్ని ఇందులో చర్చించేటువంటి ప్రయత్నం హరిరామ జోగయ్య చేశారు. సో janasena బాగు గురించి, ప్రత్యేకించి మీ బాగు గురించి, అంటే Pawan Kalyan గారి గురించి నేను ఇచ్చే సలహాలు మీకు నచ్చినట్లు లేదు. ఈ విషయం బహిరంగ సభలో నా పేరు పెట్టి మీరు అనకపోయినా ఎల్లో మీడియా ప్రచారం చేస్తున్న తప్పుడు వార్తలు చూస్తే అలానే అనిపిస్తుంది. ఎల్లో మీడియా వారి ఈ ప్రయత్నం ముఖ్యంగా మీకు నాకు మధ్య తగవులు పెడుతున్నట్లుగా కనబడుతుంది. మిమ్మల్ని మరింత ఒంటరిగా చేస్తూ chandrababu కు మీరు మరింత దాసోహం అయ్యేట్టు చేస్తున్నారనేటువంటి చేయాలనే కృత్రిమ చర్యలా అనిపిస్తోంది అని రాశారంటే Pawan Kalyan గారికి సంబంధించినటువంటి విషయాలను ప్రస్తావిస్తూ హరిరామ జోగయ్యకి Pawan Kalyan కి మధ్య గ్యాప్ సృష్టించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అలానే Pawan Kalyan ఒంటరిని చేస్తే chandrababu నాయుడికి ఆయన దాసోహం అయిపోతారనేటువంటి ఆలోచనతో ఈ కుట్రలు జరుగుతున్నాయి అనేటువంటి మాట హరిరామ జోగయ్య గారు ఈ లేఖలో పేర్కొన్నారు. ఇక ఒకప్పుడు చంద్రబాబే కాబోయే ముఖ్యమంత్రి అని లోకేష్ ప్రకటించినప్పుడు కానీ, మిమ్మల్ని డిప్యూటీ ముఖ్యమంత్రిగా చేయాలన్నా తెలుగుదేశం పొలిట్ బ్యూరో యొక్క ఆమోదం కావాల్సి ఉంటుందని ఆయన తెలిపినప్పుడు కానీ, జన సైనికుల్లో పుట్టిన అగ్నిని మీ సమాధానం రాబట్టడం ద్వారా సదరు అగ్నిపై నీరు చల్లడానికి ప్రయత్నం చేశాను. నా ఈ ప్రయత్నం మీ ఇంట్రెస్ట్లో చేశానా లేక వైఎస్ఆర్ పార్టీ ఇంట్రెస్ట్లో చేశానా? ఈనాడు జనసేనకి బలమైన నియోజకవర్గాలు, బలమైన అభ్యర్థులు నలభై వరకు ఉన్న జనసేనకు కేటాయించినటువంటి సంఖ్య ఇరవై నాలుగు కుదించి మీకు chandrababu నాయుడిని శాసించగల మెజారిటీ లేకుండా చేయాలనే దుర్బుద్ధితో తీసుకున్న chandrababu చర్యకి జన సైనికులందరూ ఆగ్రహంతో ఊగిపోతూ ఉంటే వారిని సముదాయించుటకు బహిరంగ సభలో chandrababu వివరణ కోరడం కూడా వైఎస్ఆర్ పార్టీకి నేను అండకాయడమా? వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై సిబిఐ వారు మోపిన అభియోగాలపై తొందరలో సిబిఐ తీర్పును వెలువరింపజేయవలసిందని కోరుతూ తెలంగాణ కోర్టులో నేను వేసిన వ్యాజ్యం కూడా వైఎస్ఆర్ పార్టీకి కోర్టుగా పనిచేస్తున్నానా? బీజేపీని కూటమిలో చేరడానికి ఇష్టపడక అడ్డంకులు సృష్టిస్తున్న chandrababu ని మీ బాగు కోరే బీజేపీ పార్టీ మీకు అండగా ఉండగలందులకు తెలుగుదేశం Janasena కూటిలో కూటమిలోకి తీసుకురావాలని నేను కోరుతూ ప్రకటనలు ఇవ్వడం కూడా నేను వైఎస్ఆర్ పార్టీగా కోవర్టుగానా? ఇప్పుడు ఈయన ఒక లెటర్ రాశారు, Janasena పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది, దాని మీద ఒక లెటర్ రాశారు. ఇలా చాలామంది చాలా రకాల చర్చలు పెడుతున్నటువంటి నేపథ్యంలో Pawan Kalyan గారు ఏం చెప్పారంటే, మీ ఉచిత సలహాలు నాకు అవసరం లేదని కుండబద్దలు కొట్టి చెప్పారు. అందులో Harirama Jogaiah గారు ఒక్కరే లేరు, ఇంకెంతమంది ఉన్నారో, ఎంతమంది ఇంటర్నల్గా సలహాలు ఇస్తున్నారో, బయట నుంచి సలహాలు ఇస్తున్నారో, బహిరంగ లేఖల ద్వారా సలహాలు ఇస్తున్నారో, బహుశా వాళ్ళందరినీ ఉద్దేశించి ఆయన చెప్పినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. సో దానికి విశ్లేషణలు జోడిస్తూ ఎల్లో మీడియా అనే ఒక మీడియా విభాగం, అది ఆయన సృష్టించి ఆయన చెప్పినటువంటి మాట, ఆ ఎల్లో మీడియాలో మరింత గ్యాప్ పెంచే విధంగా రాస్తున్నారు. దానికి సంబంధించి Pawan Kalyan గారిని మీరు చెప్పండి దానికి సమాధానం. ఇప్పుడు ఎల్లో మీడియా అనేది మీకు తెలిసినప్పుడు, వాళ్ళు ఒక గ్యాప్ సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారని మీకు అనిపించినప్పుడు మీరు నిలదీయాల్సింది ఎవరిని? ఎల్లో మీడియానా, Pawan Kalyan గారినా? ఇక్కడ Pawan Kalyan గారిని నిలదీశారు. ఇప్పుడు వీటన్నిటికీ కూడా Pawan Kalyan గారు సమాధానం చెప్పాలి. ఈ ఈ ఈ ఆవేదనతోనే Pawan Kalyan గారు ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు వేశారా వేయలేదా, ఈ అంశాలన్నీ కోవర్ట్గా చేశారా లేదా, Harirama Jogaiah గారే కోవర్ట్ అనేటువంటి ఉద్దేశంలో ఆయన అన్నారా, ఇవి ఎవరిని ఉద్దేశించి ఎవరు ఇంటర్ప్రిట్ చేశారనేది వాళ్ళని అడిగితే బాగుంటుంది. కానీ ఈ లేఖలో Harirama Jogaiah గారు తన ఆవేదన మొత్తం రాసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసినట్టుగా కనిపిస్తుంది. దీనిపైన నేను అనుకోవడం Janasena పార్టీ కానీ లేదంటే Pawan Kalyan గారు కానీ పెద్ద రియాక్ట్ అవుతారని నేనైతే అనుకోవడం లేదు. ఎందుకంటే ఇందులో మెన్షన్ చేసినటువంటి పాయింట్లు మూడో వ్యక్తి మాట్లాడినటువంటి మాటలకి Pawan Kalyan సంజాయిషి ఇవ్వాలి, లేదా సమాధానం చెప్పాలి, లేదా వివరణ ఇవ్వాలన్న రీతిలో ఉన్నాయి కాబట్టి రియాక్ట్ అయ్యేటువంటి అవకాశాలు తక్కువనే. ఇక నాతో సన్నిహితంగా అనేక మంది కాపు సోదరులు బడుగు బలహీన వర్గాల అందరినీ కలుపుకుని రాజ్యాధికారం దక్కించుకోవాలని మనవాడు ఎవరైనా ముఖ్యమంత్రి అయితే సంతోషించాలని కోరుకుంటున్నారు. దశల వారీగా బీసీలు ఎస్సీలు అందరూ ముఖ్యమంత్రి పదవిలో కొనసాగాలని కోరుకుంటున్నాము. ఈ సందర్భంలో నేను ఉన్న పదవులు కూడా వదులుకుని ఒకనాడు మీ అన్న Chiranjeevi గారు సపోర్ట్ చేయడం జరిగింది. ఆయన ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడంతో నష్టపోయా. మళ్ళీ మీరు Janasena పార్టీని పెట్టి ముందుకు వస్తే మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చూడాలని మీ Janasena పార్టీలో చేరి మీకు నాతో సన్నిహితంగా ఉన్న ఎనభై శాతం కాపులు బీసీ ఎస్సీ వర్గాలు కోరుకుంటున్నారు. ఇది అంటే గతంలో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం, Chiranjeevi గారు తీసుకున్నటువంటి నిర్ణయంలో Harirama Jogaiah గారు నష్టపోయారు. ఆ నష్టాన్ని Pawan Kalyan గారి ద్వారా భర్తీ చేసుకుందాం అనుకునేటువంటి క్రమంలో ఇప్పుడు ఆ లేఖను కొనసాగింపు అనమాట. Janasena లేకుండా తెలుగుదేశం నెగ్గడం అనేది ఇంపాసిబుల్. ఈ విషయాన్ని అర్థం చేసుకున్నారు కాబట్టి ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ వచ్చారు.
కొందరు తగ్గి కొంచెం కొంచెం అవకాశాలు తీసుకోవడం ద్వారా ఒక పొత్తులోకి వచ్చినటువంటి పరిస్థితి. అది chandrababu నాయుడుకి తెలియంది కాదు, అందుకే మీతో జతగట్టాడు. సో ఇది కరెక్టే. వెన్నుపోటు రాజకీయాలకు అలవాటు పడిన chandrababu నాయుడు ఎన్నికలకు తర్వాతనైనా మీకు అధికారంలో సముచిత స్థానం ఇస్తాడని, ముఖ్యమంత్రి పదవి చేపట్టడంలో భాగస్వామి చేస్తాడని ఎవరు నమ్ముతారు? ఎన్నికలైన తర్వాత జనసేనని క్రమేపీ నిర్వీర్యం చేసి తన కొడుకు లోకేష్ని ముఖ్యమంత్రి చేస్తాడు అనే భయం జన సైనికులు అందరిలో ఉన్న మాట నిజం. ఎన్నికల ముందే మీకు అధికారంలోకి రావడంతో పాటు మీ స్థానం ఏమిటో తేల్చాల్సినటువంటి జన సైనికుల తరపున తేల్చాలని జన సైనికుల తరపున నేను డిమాండ్ చేయడంలో తప్పేమిటి? సముచితమైన నా సలహాలను వక్రీకరిస్తూ వైఎస్ఆర్ కోవర్ట్గా నాకు ముద్ర వేయడానికి ప్రయత్నం చేస్తున్న ఎల్లో మీడియాను కానీ Janasena పార్టీలోని కొందరు మీ సలహాదారులు కానీ ఏమనాలి? వారు తెలుగుదేశం కోవర్ట్లుగా చెప్పవచ్చా? ఇది ప్రశ్న. బహుశా పర్సనల్గా Harirama Jogaiah గారికి ఏదో ఇన్ఫర్మేషన్ ఉండి ఉంటుంది, అందుకనే ఆయన ఇంత సీరియస్గా ఈ బహిరంగ లేఖలో రాసినట్టుగా కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ కోవర్ట్లు కొందరు Janasena పార్టీలో చేరి ఉండొచ్చు అనేది అనుమానం. కానీ ఒకటేంటంటే ఇక్కడ ఇప్పుడు ఒక పొత్తు ఏర్పడింది, ఎన్నికలు ఇంకా జరగలేదు, ఎన్నికల తర్వాత జరగబోయేటువంటి పరిణామాలు ఎలా ఉంటాయో తెలియదు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎలక్షన్స్లో ఒక సినారియో ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో chandrababu నాయుడిని ఓడించి అధికారంలోకి రావాలి, అందుకనే లోక్సభలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని పీసీసీ చీఫ్ చేసి ఇక్కడ పార్టీ పగ్గాల పగ్గాలు అప్పగించినటువంటి పరిస్థితి అప్పుడు ఉంది. అలానే నైంటీ ఫోర్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ అత్యంత స్వల్ప సంఖ్యకి పడిపోయినటువంటి పరిస్థితి, అంటే ఇరవై మంది ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉంటే పీజేఆర్ చాలా కొట్లాడి కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదాలో ఆ ఆ పాత్ర పోషించడంలో ఆయన చాలా గొప్ప పాత్ర పోషించారు. సో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎలక్షన్స్లో ఖచ్చితంగా chandrababu నాయుడు ఓడిపోతారు కాబట్టి ఎవరు ముఖ్యమంత్రి అవ్వాలనే దాని మీద ఇద్దరు చాలా పోటాపోటీగా ఉన్నారు. చివరికి ఎన్నికలు అయిన మరుక్షణం ఢిల్లీలోనే నేను ముఖ్యమంత్రి అంటే నేను ముఖ్యమంత్రి అనేటువంటి ప్రకటనలు కూడా ఆ రోజు ప్రజలు చూశారు. కానీ ఫైనల్గా రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ తెలుగుదేశం గెలిచింది. కాంగ్రెస్ పార్టీ మెజారిటీ పెరిగింది కానీ, అంటే మీన్స్ సభ్యుల సంఖ్య బలం పెరిగింది కానీ అధికారంలోకి రాలేకపోయింది. అంటే ఎన్నికల్లో ప్రజాభిప్రాయం ఎలా ఉంటుంది, దాని ప్రకారం వ్యూహాలు మార్చేటువంటి అవకాశం ఉంటుంది. ముందుగానే ప్రణాళికల్ని వేసేటువంటి వెసులుబాటు ఉంటుందా లేదా, ఒక అండర్స్టాండింగ్ అనేది ఉంటే అధినేతల మధ్య ఉంటుంది. అది బహిరంగ ప్రకటనల రూపంలోనో బహిరంగ సభల రూపంలో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ అవగాహన మాకు ఉందనేటువంటి మాట పదే పదే Pawan Kalyan చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ కూడా ఆ త్యాగాలకు సిద్ధపడి ఉన్నాం అనేటువంటి మాట తెలుగుదేశం పార్టీ నాయకత్వం చెప్తుంది. కానీ ఈ లేఖలో ఏంటంటే కోవర్ట్గా ఆయన పైన ఎవరు ముద్ర వేశారు, Harirama Jogaiah గారిని ఒక కోవర్ట్గా చిత్రీకరించేటువంటి ప్రయత్నం, Pawan Kalyan ముందర ఆయన గౌరవాన్ని తగ్గించేటువంటి ప్రయత్నం జరుగుతుంది అనేటువంటి సమాచారం ఉంది. కాబట్టి ఆయన ఘాటుగా లేఖ రాశారు. chandrababu నాయుడు గారిని నమ్మేటువంటి అవకాశం లేదనేటువంటి విషయాన్ని కూడా ఆయన మెన్షన్ చేస్తూ ఒక క్లారిటీ తీసుకోండి అనేటువంటి సూచన మరొకసారి చేశారు. ఇక మిమ్మల్ని ప్యాకేజీ వీరుడిగా వర్ణిస్తూ వెయ్యి కోట్లైనా ఈ డీల్ చేతులు మారి ఉంటాయని మీ మీద పలు విమర్శలు కురిపిస్తున్న వైఎస్ఆర్ శ్రేణులపై chandrababu కానీ లోకేష్ కానీ నోరు విప్పరే, వారి విమర్శలను తిప్పికొట్టరే. మిమ్మల్ని ప్యాకేజీ వీరుడిగా జనంలో నమ్మింపజేసి మిమ్మల్ని నిర్వీర్యం చేసి దానివల్ల లబ్ధి పొందాలనే ఈ తెలుగుదేశం నేతల కుతంత్రమా? జరుగుతున్న ఈ పరిణామాలపై మిత్రులు ఎవరో శత్రువులు ఎవరో తెలుసుకుని మీరు ప్రవర్తించడం Janasena మంచి కోరేవారు ఎంతైనా మంచిది. సరే, మీకు ఇష్టమైనా ఇష్టం లేకపోయినా మీ వెంటనే ఉండి కాపాడుకోవడం నా విధిగా భావిస్తున్నాను. ఇది ఇక్కడ మంచి ఇంపార్టెంట్ పాయింట్ హరిరామ జోగయ్య గారు చెప్పారు. ఎందుకంటే నన్ను నమ్మి నా వెనక వచ్చేవాళ్ళు రండి అనేటువంటి మాట Pawan Kalyan స్వయంగా చెప్పారు కాబట్టి ఇక్కడ ఆయన ఒక కన్క్లూజన్ ఇచ్చారు. ఈ గొడవలు, ఈ అంశాలు, ఈ వివాదాలు ఇవన్నీ ఎలా ఉన్నా కానీ వీటన్నిటిని పక్కన పెట్టేద్దాం, మీ వెంట నేను ఎప్పటికీ ఉంటాను అనేటువంటి భరోసాని హరిరామ జోగయ్య గారు ఇచ్చారు. Pawan Kalyan తో నడిచి ఉండాలి, ఆయనని ఎక్కడికక్కడ అప్రమత్తం చేస్తూ ఆయనతో కలిసి ముందడుగు వేయాలనేటువంటి ఆలోచనతో ఉంటే నేను చచ్చే వరకు నా ప్రవర్తన ఇలాగే ఉంటుంది, మీకు తెలియపరుస్తున్నాను. Janasena, తెలుగుదేశం, బీజేపీ కూటమి ఎన్నికల్లో కలిసే పోటీ చేయాలనేది, తద్వారా వైసీపీ విముక్త కలిగి చేయాలనే యజ్ఞంలో జన సైనికులు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారని, దానితో మీరు సందేహం పడాల్సినటువంటి అవసరం లేదని, నీతివంతమైన మీలాంటి వారు మాత్రమే ముఖ్యమంత్రి అవ్వాలని నాబోటి వారు కోరుకుంటున్నారు. దాచుకో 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 దోచుకో దాచుకో పరిపాలన అందిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలనకి ముగింపు పలకాలనే మీ లక్ష్య సాధనకి మా మద్దతు ఎప్పుడూ ఉంటుంది. అయితే అధికారంలో మీరు సముచితమైన స్థానం లభించే వరకు నా పోరాటం కొనసాగుతుందని తెలియదు. ఇది లీడ్ పాయింట్ ఏంటంటే టోటల్ ఈ లెటర్లో ముందు రాసిందంతా ఆయన ఆవేదన, ఆయన కోపము, చుట్టుపక్కల ఉన్నటువంటి దరిద్రం ఇవన్నిటిని కూడా మెన్షన్ చేస్తూ అవన్నీ కూడా అధినేత దృష్టికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేశారు. ఫైనల్గా ఆయన ఇచ్చినటువంటి కన్క్లూజన్ ఏంటంటే Janasena తోనే తను పైన ఉంటుంది, తాను ఎప్పటికీ కోఆర్టన్ కాదు, Pawan Kalyan ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో చూడాలనేటువంటి లక్ష్యంతోనే ఈ నిర్ణయం తీసుకున్నాను, అందుకనే పదే పదే అప్రమత్తం చేస్తున్నా. అయితే Pawan Kalyan చుట్టూ ఉన్నవాళ్ళు కూడా ఆయన్ని మిస్లీడ్ చేసే విధంగా వ్యవహరిస్తున్నారనేది హరిరామ జోగయ్య గారి ఆవేదన. సో అందరితో కలిపి తనను చూడకుండా తాను చేసినటువంటి విజ్ఞప్తులు కానీ తాను చేసినటువంటి సూచనలు కానీ ప్రత్యేకంగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉందని హరిరామ జోగయ్య గారు ఆవేదన చెందినారు. సో ఈ అంశం పైన ఖచ్చితంగా చివరిలో ఆయన మెన్షన్ చేసినటువంటి విషయం పైన Janasena పార్టీ నాయకత్వం కానీ Janasena అధినేత కానీ రియాక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మిగతా హెచ్చరికలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకోవడం ద్వారా ఏ విధంగా ముందడుగు వేయాలి, రాబోయేటువంటి రాజకీయ చదరంగంలో ఎలాంటి ఆట ఆడాలనేది కూడా Pawan Kalyan ఒక కన్క్లూజన్ తీసుకునేటువంటి అవకాశాలు ఉంటాయనేది ఈ లేఖ సారాంశాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఆయన చుట్టూ ఆయనతో ఉన్న వాళ్ళే ఆయనను మోసం చేసేటువంటి అవకాశం ఉందనేది హరిరామ జోగయ్య గారు చెప్తున్నటువంటి హెచ్చరిక. గతంలో ప్రజారాజ్యం విషయంలో జరిగినటువంటి అనుభవాల నేపథ్యంలో ఆయన ఈ మాటలు చెప్తున్నట్టున్నారు. సో Janasena అధినేత ఏ విధంగా రియాక్ట్ అవుతారో వేచి చూడాలి.